హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు యూట్యూబ్లో ఫస్ట్ టైం నేను కమ్మనైన గుత్తి బీరకాయ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయి కామెంట్ చేయండి. Please subscribe, like and share. ఇప్పుడు గుత్తి బీరకాయ కర్రీలో కావాల్సిన పదార్థాలు: 3 tablespoons oil, 1 cup onions, తగినంత సాల్ట్, తగినంత పచ్చిమిరపకాయలు, తగినంత కొబ్బరి. గుత్తి బీరకాయకి ఫస్ట్ ఎలా తీసుకోవాలంటే చెక్కు తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా ఓపెన్ చేసుకొని కట్ చేసుకొని ఉండాలండి. ఇప్పుడు నేను స్టఫింగ్ కోసం ఇవి మిక్సీలో వేయబోతున్నాను, చూడండి. ఆనియన్స్, పచ్చి కొబ్బరి, లైట్గా కరివేపాకు, పచ్చిమిరపకాయలు. స్టఫింగ్ రెడీ అయిందండి. ఇప్పుడు ఇలా కోర్స్గా కొంచెం పట్టుకోవాలండి, మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా పట్టుకోవాలి. ఈ స్టఫింగ్ని ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్న దాంట్లో కూర్చుకోవాలండి. వన్ బై వన్ ఇలా కూర్చుకోవాలండి. ఒక్కసారి ఇది మీ పిల్లలకి తినిపించారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి మీ పిల్లలు. ఇలా కూర్చిన తర్వాత ఆయిల్ పెన్నం పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 tablespoons of oil వేసుకోవాలండి. అది వేడెక్కాక కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలండి. అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత వన్ బై వన్ ఇలా కూరిన బీరకాయను మెల్లిగా దీంట్లోకి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకుందామండి, బీరకాయకి పట్టే విధంగా. కొద్దిసేపు ఉన్న తర్వాత మూత పెట్టి చూడాలండి. కొంచెం లైట్గా పసుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కదుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి 5 మినిట్స్. ఇప్పుడు ఇలా మూత తీసుకొని ఇలా చూడండి, వాటర్ ఊరుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకోవాలండి అన్ని బీరకాయల్ని. ఇలా వాటరు ఆయిల్ అంతా తేలిన తర్వాత బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి. చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కట్ చేసి చూస్తే బాగా తెగిపోతుంది. బీరకాయ కర్రీ రెడీ అండి. Please subscribe, share and like అండి. ఇలా లాస్ట్న కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. Thank you అండి.